అసలు రాజకీయం అంటే తెలియని పరిస్థితి. అత్తచాటు కోడలిగా కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉన్న యువతి. రాజకీయ అనుభవం లేకపోయినా పోటీ చేసిన మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. రాజకీయాల్లో తలపండిన సీనియర్ నేతను ఓడించారు. రాష్ట్రంలోనే యువ ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఇంతకీ పాలకుర్తిని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఆ ఎమ్మెల్యే ఎవరు? ప్రతిపక్ష పార్టీలో సీనియర్ను ఓడించిన యువతి ఎవరు? Have a look.
అసలు రాజకీయమంటే ఏంటో తెలియని పరిస్థితి. అత్తచాటు కోడలిగా, వ్యాపారంలో కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉన్న యువతి అక్కడి నుంచి అనుకోకుండా పాలకుర్తి బరిలో నిలిచి తన వయసు కంటే ఎక్కువ రాజకీయ అనుభవమున్న వ్యక్తిని ఓడించి సరికొత్త రికార్డును సృష్టించారు మామిడాల యశస్విని రెడ్డి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పాలకుర్తి ఎమ్మెల్యేగా గెలవడమే కాదు, తాను అనుకున్నది ప్రజలకు కావాల్సింది చేయడానికి జెట్ స్పీడ్తో దూసుకెళ్తున్నారు. రాజకీయాలు, ఎమ్మెల్యే పదవి తనకు కొత్తే అయినా అపార అనుభవమున్న నేతల ప్రజల బాగోగులపై దృష్టి సారిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు యువ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి ఈజీగా మరోసారి గెలవచ్చు అనుకున్న సీనియర్ పొలిటీషియన్ ఎర్రబెల్లికి చెమటలు పట్టించి ఓటమి రుచి చూపిన యువనేత యశస్విని రెడ్డి. రాజకీయాల్లోకి యువత రావాలి, అందులోనూ మహిళలు ఉండాలి. మహిళలు వస్తే ఎలా ఉంటుందో చెప్పడం కాదు, చేసి చూపిస్తానంటూ పాలకుర్తి నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు మామిడాల యశస్విని. ముఖ్యంగా కాంగ్రెస్ సర్కారు చేపడుతున్న సంక్షేమ పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేయడంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు ఎమ్మెల్యే. పాలకుర్తిలో ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్నారు. మామిడాల యశస్విని రెడ్డి రాజకీయాల్లోకి వస్తూనే తన మనసులో ఉన్న విషయాలను నియోజకవర్గ ప్రజలతో పంచుకున్నారు. పాలకుర్తి అభివృద్ధికి తానేం చేస్తారో చెప్పారు. పాలకుర్తిలో గెలిస్తే తన ఐదేళ్ల ఎమ్మెల్యే వేతనాన్ని పాలకుర్తి ప్రజా సంక్షేమ కార్యక్రమాలకే డొనేట్ చేస్తానని ప్రకటించారు యశస్విని రెడ్డి. ఎంతైనా ఈ మాట చెప్పాలంటే చాలా గట్స్ ఉండాలంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటి వరకు ఏ సీనియర్ నేతలు కూడా చెప్పని మాట, చేయని పనిని ఓ యువ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చెప్పి చేసి చూపిస్తున్నారు. యువతలో ఆలోచనలు కూడా సరికొత్తగా ఉంటాయనడానికి ఈ హామీనే నిదర్శనమంటున్నారు రాజకీయవేత్తలు. వేతనాన్ని విరాళంగా ఇస్తానని ప్రకటించారంటే తన పరిధిలోకి వచ్చే నిధులకు ఎలా న్యాయం చేస్తారో, అభివృద్ధి కార్యక్రమాలకు ఎంత పకడ్బందీగా చేరవేస్తారో అర్థం చేసుకోవచ్చునని పొలిటికల్ పండిట్స్ అంటున్నారు. ఏది ఏమైనా పాలకుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందని చెప్పడమే తప్ప ఆ పరిస్థితి లేదంటున్న ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారు. ఇప్పటి వరకు తన కార్యక్రమాలతో స్థానికులకు చేయూతనిస్తూ ప్రజలకు అండగా ఉంటున్నారు. మొత్తానికి అనుకున్న రీతిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపితే పాలకుర్తిలో యశస్విని మార్క్ ఫర్ ఎవర్లా ఉంటుంది.